ప్రభునందు ప్రేమైనటువంటి వారులారా, మరి ఈ కుటుంబము మన స్థానిక ఎంగనబాయిలో ఉన్నటువంటి విశ్వాసుల కుటుంబము. మరి పరిచర్యను, వాక్యాన్ని గ్రహించి ఈ బిడ్డలు మన సంఘ సహవాసంలో ఉన్నారు. వాక్యాన్ని ప్రేమించే వాళ్ళు, మరి వాక్యాన్ని బట్టి మమ్మల్ని చేర్చుకొని అక్కడ పరిచర్య జరగటానికి ఈ కుటుంబం కూడా ఎంతగానో సహకరిస్తున్నారని చెప్పడంలో నేను సంతోషిస్తూ ఉన్నాను. ఆ సహోదరుడు లక్ష్మణ్ గారు, జోసెఫ్ గారు, తర్వాత ఎప్సిబా గారు, వీరి యొక్క కుమారుడు నిహాల్ సంతోష్, పేరు పెట్టింది కూడా నేనే, నిహాల్ సంతోష్. కాబట్టి చిన్న ప్రార్థన చేద్దాం, అందరూ కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నిహాల్ను బట్టి మీకు స్తోత్రాలు నాయన. గత సంవత్సరాలన్నీ మీరు కాపాడి మరి ఒక సంవత్సరం అనే దయా కిరీటాన్ని మీరు ధరింప చేసినందుకు నీకు స్తోత్రాలు. ఇది మొదలుకొని నీ బిడ్డను మీరు ఆశీర్వదించండి. దేవుని దయందు, మనుషుల దయందు, జ్ఞానమందు, వయసు యందు వర్ధిల్లుతూ నాయన జ్ఞానముతోనూ ఆరోగ్యముతోనూ మంచి ఎదుగుదలతోనూ నీ బిడ్డను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. జోసెఫ్ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి, దీవించండి, వర్ధిల్లింపచేయమని ప్రార్థన చేస్తూ మీ చేతులకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. అన్న వెలిగించనా? నువ్వు వెలిగించనా? Happy birthday to you, happy birthday to you, happy birthday to dear Nihal, happy birthday to you. May God bless to you, may God bless to you, may God bless to dear Nihal, may God bless to you. Happy long life to you, happy long life to you, happy long life to dear Nihal, happy long life to you.